శుభమస్తు. శ్రీరామ జయం. భాద్రపద మాసానికి చప్పటి పదార్థాలకు ఒక సంబంధం ఉంది. ఈ మాసమంతా కూడా ఉప్పు, కారం, నూనె ఇవి లేని పదార్థాలు తినాలి. ఇందుకోసమే శుక్లపక్షంలో గౌరీ తృతీయ అన్న పేరిట అమ్మవారిని పూజించడం, చప్పడి పదార్థాలు, వినాయక చవితి చప్పడి పదార్థాలు, చతుర్దశి వరకు వినాయక ఉత్సవాలు, ప్రతిరోజూ చప్పటి పదార్థాలే. పౌర్ణిమ, భాద్రపద పౌర్ణిమ విశేషంగా సముద్ర స్నానాలు పాటించవలసిన రోజు, చప్పటి భోజనాలే. ఇక కృష్ణపక్షం అనగానే ఇది పితృపక్షాలకు సంబంధించినది, మహాలయ పక్షాలకు సంబంధించినది, ఒకే పూట భోజనం చేయవలసినది. ఈ ప్రాంతంలో లభించే పదార్థాలనే ఆహార పదార్థాలుగా స్వీకరించవలసిన నియమాలతో కూడుకుని ఉన్నది. అంటే సంపూర్ణ ఈ భాద్రపద మాసమంతా ఆహార నియమాలతో కూడుకుని ఉంటుంది. ఈనాటి విశేషం ఉండ్రాళ్ల తదియ. చవితి నాడు ఏ ఉండ్రాళ్లను అయితే మనం ఆ గణపతికి నివేదనగా సమర్పించి చంద్రదోషం పోగొట్టుకున్నామో, మళ్ళీ ఆ చంద్రదోషం మనకు సంక్రమించకుండా కృష్ణపక్షంలో కూడా ఆ వినాయకుడిని పూజించే ఒకరోజు పూర్వం తదియ రోజున మళ్ళీ అమ్మవారిని స్మరించి అమ్మవారికి ప్రీతికరంగా ఆవిరి కుడుములను సిద్ధం చేసి 3 కుడుములను చంద్రునకు చూపించి గాల్లోకి విసిరివేసే సంప్రదాయం పూర్వం ఆచారంలో ఉండేది. నగర జీవనంలో అలా విసిరివేస్తే ఎవరి ఇంటి మీదో పడుతుంది అన్న భయంతో ఇలా ఆకాశంలో చూపించి మళ్ళీ పళ్ళెంలో పెట్టుకుని మరుసటి నాడు ఆ ఉండ్రాళ్లను మొక్కల పాదుల మధ్యన నిమజ్జనం చేయాలి, విడిచిపెట్టాలి. ఇది ఆచారం. చప్పటి పదార్థం తింటే జీర్ణశక్తి మనకు సహకరిస్తుంది. క్రమేణా దక్షిణాయని పుణ్యకాలం బాగా చిక్కనవుతూ ఉండే నేపథ్యం కనుక పగటి కాలం బాగా తగ్గిపోతూ ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది, సూర్యోదయం ఆలస్యంగా ఉంటుంది. దానితో మనలో మందకొడితనం పెరుగుతుంది. ఇది తొలగించుకోవడం కోసం ఉప్పు, నూనె, కారం లేనటువంటి బియ్యం పిండితో చేసినవే అయిన పదార్థాలు ఆవిరి కుడుములుగా ఉండగా సిద్ధాలు చేసినవి వాటిని తినాలి అని శాస్త్రం చెబుతుంది. పూర్వం ఈ ఉండ్రాళ్ల తదియ అనేటటువంటి రోజున మహిళలు ఊయలలు ఊగడం, 3 రాళ్లను పూజాగృహంలో ఉంచి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటూ పూజించడం ఓ ఆచారంగా ఉండేది. పెరట్లో బావి ఉండేది. బావి దగ్గర ఇంటి ఇల్లాలు వెళ్ళి స్నానం చేసి వస్త్రం కట్టుకొని ఆ బావిలో చేద స్వీకరించే విధంగా 3 రాళ్లను ఆ బావి చేదలోనే ఉంచి అలా నీళ్ళల్లో ముంచి అలా బయటికి చేదుకున్నప్పుడు పళ్ళెల్లో ఆ 3 రాళ్లను పెట్టుకుంటే ఆవిడ వెళుతూ ఉండగా అరిపాదాలు ఆ ముద్రలు పడే విధంగా కాలికి చందనం అలదితే మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చేది అనే ఆచారాన్ని కూడా ఈ పండుగ సందర్భంగా పాటించేవారు. ఉండ్రాళ్ల తదియకు సంబంధించిన ఈ ఆచారం క్రమేణా దసరాకు మారిపోవడంతో ఈ ఉండ్రాళ్ల తదియ పితృపక్షాలలో ఒక అంతర్భాగంగా మిగిలిపోయింది. ఏర్పాటు చేయవలసిందల్లా, మనమంతా పాటించవలసిందల్లా ఒకే విషయం. ఉండ్రాళ్ల తదియ నాడు తల్లి తండ్రి జీవించి ఉన్నవారు లేదా ఎవరైనా కూడా ఒకే పూట భోజనం చేయాలి. ముఖ్యంగా వివాహం అయినటువంటి దంపతులు, గణపతికి సంబంధించిన వ్రతాన్ని పాటించేటటువంటి వారు ఈ రోజున ఉపవాస వ్రతం పాటిస్తే సంవత్సర కాలం ఆ గణపతిని పూజించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది అని ప్రమాణం. ఆ గణపతిని పూజించడం అంటే పార్వతీ పరమేశ్వరులను ఆనందపరచడమే. తదియ తిథికి వన్నిత్వష్ట్రు హిమాద్రిజ, తదియ తిథికి పార్వతీదేవి ఆధిపత్యాన్ని కలిగి ఉంటుంది. తదియ ఉండ్రాళ్ల తదియ, ఆటల తదియ. ఈ నేపథ్యంలో అమ్మ అనుగ్రహం కోరుతూ మనమందరం ఉపవాస వ్రతాన్ని యథాశక్తి పాటించే ప్రయత్నం చేద్దాం. సాత్వికమైన ఆహారాన్ని స్వీకరిద్దాం. మరొక పక్కన పితృపక్షాలు మహాలయం కనుక పితృదేవతల అనుగ్రహం లభించే విధంగా కూడా మనం వ్యవహరిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. రేపు మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం. శుభమస్తు.